రూపాయలు ఎంఓయూలు చేశాం. ఐదు లక్షల పైన కంపెనీలన్నీ వర్క్ స్టార్ట్ చేశాయి. అదే మరి స్టార్టెడ్ ప్రొడక్షన్ కూడా ఒక కోటి ఒక లక్ష పదివేలు చేసి ఏడు లక్షల డెబ్బై రెండు వేల ఉద్యోగాలు కూడా ఇచ్చే పరిస్థితికి వచ్చాం. ఇంకో పక్కన దిశ మీరు ఒకసారి చూస్తే ఎప్పుడు కూడా సంక్షేమాన్ని విస్మరించలేదు. రెండు వందల రూపాయలు పింఛను వెయ్యి రూపాయలు పెంచి వెయ్యి రూపాయల నుంచి రెండు వేల రూపాయలు పెంచి అంటే రెండు వందలు రెండు వేలు అంటే పది సార్లు పెంచిన ప్రభుత్వం, సంక్షేమం కోసం పనిచేసిన ప్రభుత్వం అధ్యక్ష. ఈరోజు మళ్ళీ మూడు వేలు ఉంటే ఒకేసారి నాలుగు వేలు చేశాం. మొట్టమొదటి నెలలో చెప్పిన మాట ప్రకారం ఏడు వేల రూపాయలు తీసుకొచ్చి పేదవాళ్ళకి ఇచ్చాం. ఇంకో పక్కన దిశ ఫామ్ లోన్ వేవర్ పదహైదు వేల రెండు వందల డెబ్బై తొమ్మిది కోట్లు కష్టాల్లో ఉన్న ఇచ్చాం. ఇంకో పక్కన ఎంప్లాయీస్ కూడా forty three percent fitment charges ఇచ్చాం. తెలంగాణలో ఏదైతే ఇచ్చారో ఆ ఐదు సంవత్సరాలు మీరు ఒకసారి ఆలోచిస్తే తెలంగాణ ఆదాయం ఎక్కువ ఉన్నా ఇక్కడ కూడా ఏమాత్రం కూడా తక్కువ చేయకూడదనే ఉద్దేశంతో సంక్షేమం కానీ అభివృద్ధి కానీ ఇంకా అన్ని కార్యక్రమాల్లో మనం ముందుకు పోయే పరిస్థితి వచ్చాం. స్కాలర్షిప్లు అయితే ఒక ఇరవై లక్షల మంది స్టూడెంట్స్కి ఇచ్చాం. తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ తీసుకొచ్చాం. ఏదైతే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ డ్వాక్రా సంఘాలు ఉన్నాయో వాళ్ళ ఆదాయం ముప్పై ఆరు వేలు ఉంటే ఇరవై నాలుగు వేల ఆరు వందల డెబ్బై రూపాయలు తలసరి ఆదాయం వచ్చే పరిస్థితి తీసుకొచ్చాం. ఇంకో పక్కన దిశ అన్ని విషయాలు ఏదైతే కొంత క్యాంపెయిన్ మోడ్లో వెళ్ళాం, బడి పిలుస్తోంది, పేదరికంపై గెలుపు, ఆరోగ్యం, పరిశుభ్రం, నీరు చెట్టు, పొలం పిలుస్తోంది, ఇలాంటి అనేక కార్యక్రమాలు తీసుకొని మనం ముందుకు పోయి సంక్షేమ కార్యక్రమాలకి ఎన్ని ఇబ్బందులున్నా ముప్పై నాలుగు పర్సెంట్ బడ్జెట్లో సంక్షేమానికి ఖర్చు పెట్టాం. ఇది అదే ఎకో సిస్టమ్ కంటిన్యూ అంటే మనకి ఈరోజు ఇబ్బందులు వచ్చేటివి కాదు. నెక్స్ట్ ఇక్కడికి వచ్చినప్పుడు చూస్తే అధ్యక్ష, వాటర్ విషయంలో నేను ముందే చెప్పాను, ఒక్క నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఇరిగేషన్ బడ్జెట్లో ఖర్చు పెట్టాం. ఇరవై వేల కోట్ల రూపాయలు నీరు చెట్టు నరేగాలో ఖర్చు పెట్టాం. ఇంకో పక్కన మీరు చూస్తే ముప్పై రెండు లక్షల ముప్పై వేల ఎకరాలు ఆయకట్టు స్థిరీకరించాం. నలభై రెండు వేల రెండు వందల ఎనిమిది ట్యాంకుల్ని అభివృద్ధి చేశాం. పదకొండు లక్షల ముప్పై వేల ఎకరాలు కొత్త ఆయకట్టు తీసుకొచ్చాం. అదే మార్గ అధ్యక్ష, నేను మునిపే చెప్పాను, పట్టి సిమ్మి కనపడుస్తుంది. ఇప్పుడు కూడా నీళ్లైతే గలగలలాడుతూ వస్తున్నాయి. కృష్ణమ్మకు గోదావరి నుంచి కృష్ణమ్మకు రెండు నదుల అనుసంధానం చేసింది. మొట్టమొదట నదుల అనుసంధానం అనుసంధానం జరిగింది ఈ రాష్ట్రంలో జరిగింది.
కానీ ఐదేళ్లు ఆగిపోయింది. పట్టిసీమ కూడా ఆపరేట్ చేయలేదు. పట్టిసీమ ఆపరేట్ చేస్తే నాకెక్కడ మంచి పేరు వస్తుందో, లేకపోతే నేను ఎక్కడ గుర్తొస్తున్నానని దాన్ని కూడా ఆపేసిన దుర్మార్గమైన ప్రభుత్వం ఐదేళ్ల అధ్యక్ష. కడాన నీళ్లు కూడా ఇవ్వలేకుండా చేశారు అధ్యక్ష. ఏదైతే పులిచింతల్లో ఉండే నీళ్లు అయిపోతే నీళ్లు లేని పరిస్థితి కృష్ణా డెల్టాకు తీసుకొచ్చారు. గోదావరి ఉన్నంత వరకు, కృష్ణానది ఉన్నంత వరకు రెండు నదుల సాక్షిగా చెప్తున్నాను అధ్యక్ష, ఈ ప్రాంతానికి నీటి ఎద్దడి రాకూడదు. కానీ అలాంటి నీటి ఎద్దడి క్రియేట్ చేసిన మహా నాయకుడు గడిచిన ముఖ్యమంత్రి అధ్యక్ష. అదే ఆయన చూపించినటువంటి పరిపాలన. ఇంకో పక్క అధ్యక్ష, పోలవరం పదహైదు వేల మూడు వందల నాలుగు కోట్లు ఖర్చు పెట్టాం. అందులో పదకొండు వేల ఏడు వందల రెండు కోట్లు పద్నాలుగు పంతొమ్మిదిలో ఖర్చు పెట్టాం. అదే తెలుగుదేశం ప్రభుత్వం కానీ ఆ రోజు అధికారం ఉంటే రెండు వేల ఇరవై ఒకటికి ఆ ప్రాజెక్టు పూర్తి అయిపోయింది. అది ఈరోజు ఇంకా మూడేళ్ళు అంటున్నాం, అంటే ఇరవై ఏడుకి వస్తుందా, ఇరవై ఎనిమిదికి వస్తుందా? నిన్ననే అత్యవర అత్యవసరమైన పరిస్థితిలో పోలవరం డయాఫామ్ వాల్ దెబ్బతింటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక ఎక్స్పర్ట్ కమిటీ వేశారు. వేరే దేశాల నుంచి పిలిపించి, అమెరికా, కెనడా ఆ దేశాల్లో ఉండే ఎక్స్పర్ట్స్ పిలిపించి ఒపీనియన్ తీసుకున్నారు. వాళ్ళు చాలా స్పష్టంగా చెప్పారు, మళ్ళీ పోలవరానికి ఏమాత్రం ఇబ్బంది లేకుండా ఉండాలంటే ప్యారలల్గా మళ్ళా న్యూ డయాఫామ్ వాల్ కట్టాలని. అంటే మనందరం గుర్తుపెట్టుకోవాల్సింది, ఒరిజినల్గా డయాఫామ్ వాల్ కట్టింది నాలుగు వందల నలభై ఆరు కోట్లు. అదే రిపేర్లు మూడు దిక్కలు జరిగాయని చెప్పి ఒక రిపోర్ట్ వచ్చింది. ఆ మూడు రిపోర్ట్లు చేస్తే నాలుగు వందల నలభై ఏడు కోట్లు అవుతుంది. అయితే ఇది గ్యారంటీ లేదు. అందుకని వాళ్ళు రికమెండ్ చేసింది గోదావరి ఒకేసారి యాభై లక్షల క్యూసిక్స్ ఆఫ్ వాటర్ ఓసారి వచ్చే అవకాశం ఉంది. పెద్దగా వస్తే పీక్ పీరియడ్లో దీనికి డిజైన్ చేసింది యాభై లక్షల క్యూసిక్స్ ఆఫ్ వాటర్. మనం అందరం మాట్లాడుకుంటున్నాం త్రీ గేజెస్ చైనాలో ప్రపంచంలోనే పెద్ద ప్రాజెక్ట్ అని, దానికంటే ఎక్కువ వాటర్ వచ్చే పెద్ద ప్రాజెక్టు గోదావరి. గోదావరి అలాంటి గోదావరిలో కానీ ప్రమాదం వస్తే మళ్ళా చాలా ఇబ్బందులు వస్తాయనే ఉద్దేశంతోనే, ఏమాత్రం రిస్క్ తీసుకోకూడదనే ఉద్దేశంతో.